Y.S. రాజ్ శేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా జీవీఎంసీ 61 వార్డు కార్పొరేటర్ కొణతాల సుధ ఆధ్వర్యంలో మల్కాపురం ప్రకాష్ నగర్ ఏడుగుళ్ల జంక్షన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి కేక్ కట్ చేసి వైఎస్ఆర్ కు ఘనంగా జయంతి వేడుకలు జరిపించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ వార్డ్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొని వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా జరిపించారు. Y.S. రాజ్ శేఖర్ రెడ్డి 75వ జయంతి సందర్భంగా జీవీఎంసీ 61 వార్డు కార్పొరేటర్ కొణతాల సుధ ఆధ్వర్యంలో మల్కాపురం ప్రకాష్ నగర్ ఏడుగుళ్ల జంక్షన్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయలు కొట్టి కేక్ కట్ చేసి వైఎస్ఆర్ కు ఘనంగా జయంతి వేడుకలు జరిపించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ వార్డ్ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు పాల్గొని వైఎస్ఆర్ జయంతి వేడుకలు ఘనంగా జరిపించారు.
జోహార్ Y.S. రాజశేఖర రెడ్డి గారు. జోహార్ జోహార్. అమర్ రహే రాజశేఖర రెడ్డి గారు. అమర్ రహే, అమర్ రహే. అమర్ రహే వైఎస్ఆర్.
కొట్టండమ్మా, కొబ్బరికాయ కొట్టు. రాయి రాయి పెట్టండి. కొట్టండి, ఖర్చు కొట్టు.
జై జగన్, జై జై జగన్.
రాజశేఖర రెడ్డి గారు అమర్ రహే. రాజశేఖర రెడ్డి గారు వర్ధిల్లాలి. జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ రాజశేఖర రెడ్డి గారు, జోహార్ రాజశేఖర రెడ్డి గారు. వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
పెట్టండి పర్లేదు.
అయిపోతుంది.